ఉందా నమస్తే నేను మీ కిరణ్ కుమార్ దేశం కోసం దర్పం కోసం సనాతన రక్షణ కోర్టు సాధన కోసం ఈరోజు నేను ఎక్కడున్నాను రా అంటే తిరుపతి యొక్క ఎస్వి గోశాల సెంటర్ ఏదైతే ఉందో అదే డైరీ దగ్గర తిరుపతి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర గోరక్షణ శాల తిరుపతి దగ్గర నేను వీడియో చేస్తున్నా ఇద్దరు రాజకీయ నాయకులు ఇది పార్టీలు ప్రతిపక్షం మిత్రపక్షం అని చెప్పచ్చు లేదా వైఎస్ఆర్సిపి అండ్ టీడీపీ జనసేన బీజేపీ కుటుంబ పార్టీ ఏదైతే ఉన్నాయో గత కొన్ని రోజులుగా చేస్తున్నటువంటి యుద్ధం ఏదైతే ఉందో పైన గోవు రక్షణ కోసం ఇద్దరి యొక్క ఆలోచనలో ఒకటే గోవులు రక్షించాలని ఇరు పార్టీల యొక్క ఆలోచనలో ఒకటే గోవులు రక్షించాలని ఇద్దరి యొక్క ఆవేదనలో ఒకటే గోవులు అధికంగా చనిపోయినాయన ఒక పార్టీ గోవులు అంత సంఖ్యలో చనిపోలేదు ఇంతే చనిపోయిన ఇంకొక పార్టీ ఇరు ఇరు పార్టీలు చనిపోయిన వాటి గురించి గొడవ పడుతున్నాయి చాలా నిలిచేసుకుంటున్నాయి కానీ ఒక భక్తుడిగా ఒక సామాన్యుడిగా నేను ఇరు పార్టీలు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే చనిపోయిన గోవుల విషయాలు పక్కన పెట్టి మీరు ఇంక మీద గోవులు చనిపోకుండా ఏం చర్యలు తీసుకుంటారో ఎలాంటి చర్యలు తీసుకుంటారో చెప్పండి ఎలాంటి చర్యలు తీసుకోవాలో కూడా చెప్పండి అలాగే ఇక్కడ గోవులు చనిపోయాడమే మాత్రమే బాధపడుతున్నారు గోవుల్ని వదిస్తూ భుజిస్తున్నటువంటి ఈ తిరుపతి పరిసర ప్రాంతాల్లో వాటి గురించి యొక్క మీ యొక్క సమాధానం ఏంటి ఈ తిరుపతిలో పవిత్రుడు యొక్క గోవిందుడి యొక్క చెంత ఈ గోవిందుడి పరిసర ప్రాంతాల్లో గోవాదలు జరుగుతూ గోవు వ్యాపారాలు జరుగుతూ గోవ మాంసాలు విక్రయిస్తూ ఉంటే దాని గురించి ఇంతవరకు ఇక్కడ వచ్చి కొట్టుకుంటున్నటువంటి ఈ పార్టీ నాయకులు ఎవరు కూడా నోరు తెరవలేదు ఒక హిందువులుగా ఒక భక్తులుగా మేము గోవద గోమాంసం అమ్మడం నిషేధించాలి తిరుపతిలో అంటే మమ్మల్ని తక్కువగా చూస్తున్నారు ఈ రోజు ఆ గోవుల కోసమే మీరు కొట్లాడుతున్నారు లేకపోతే గోవులను అడ్డం పెట్టుకొని రాజకీయం చేయడానికి మీరు చేస్తున్నారు ప్రజలుగా మాకు అది అవసరం లేదు అది మీ విజ్ఞతగా వదిలేస్తాం కాకపోతే ఇదే తిరుమల పరిసర ప్రాంతాలని తిరుమల పరిసర ప్రాంతాలని ఇటు మన శ్రీనివాస మంగాపురం అలిపిరికాడ నుంచి ఇటు మన తిరుచానూరు వరకు ఎక్కడ కూడా గోమాంసం అమ్మకుండా గోవద జరగకుండా మీరు నిషేధించండి గోవదే లేకుండా మీరు ఒక చట్టం తేవాలని తిరుపతి పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా గోవధ నిషేధిస్తే చట్టరీత్యా శిక్షార్హులు అని చెప్పి ఈ పార్టీ నాయకులు అందరినీ నేను వేడుకుంటున్నాను ఈరోజు మీకు నిజంగా గోల్ మీద చిత్తశుద్ధిగానే ఉంటే దయచేసి ఈ యొక్క నిర్ణయాన్ని మీరు తీసుకోండి ఈ నిర్ణయానికి ప్రతి ఒక్కరు కట్టుబడి ఉంటారు ఇదే గోవులను మీరు రక్షించాలనుకుంటే లేదా గోవులతో వ్యాపారం చేయాలనుకుంటే గన ఖచ్చితంగా గోవిందుడు వదిలిపెట్టడు మనకు ప్రతి ఒక్కరికి తిరుపతిలో పుట్టి పెరిగిన వారికి తిరుపతిలో ముప్పై ఏళ్ళగా ఉంటున్న వారికి అందరికీ తెలుసు గోవిందుడితో పెట్టుకుంటే ఏం జరుగుతుందమీ వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయని ప్రతి ఒక్కరికి తెలుసు కొత్తగా వచ్చిన తిరుపతిలో చేరినటువంటి వారికి కావచ్చు తిరుపతి బయట ఉన్న వాళ్ళకి తెలియకపోవచ్చో కానీ తిరుపతిలో నివసిస్తున్నటువంటి వాస్తవులకి ప్రతి ఒక్కరికి కూడా గోవిందంతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో తెలుసు కాబట్టి దయచేసి నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను తిరుపతి సర పరిసర ప్రాంతాల్లో గో వద లేకుండా చేయండి ఒక్క గోశాలలోనే కాదు తిరుపతిలో బయట తిరుగుతున్నటువంటి ఆ గోవుల్ని అర్ధరాత్రిపూట వాహనాల్లో ఎక్కించుకొని పోయి రాత్రిపూట వధించి తెల్లారితో బిర్యానీలు ఇచ్చేస్తున్నారు దీన్ని మీరు ఖండించండి దీని మీద మీరు చట్టం దాండి దీన్ని రహిత తిరుపతి ప్రాంతంగా మీరు దీన్ని ప్రకటించాలని నేను ప్రతి పార్టీ నాయకుడు ప్రాధాన్యపడి వేడుకుంటున్నా అయ్యా తిరుపతిలో ఉన్నటువంటి భక్తులు కూడా నేను వేడుకుంటున్నా ప్రతి హిందువును వేడుకుంటున్నా గోవుల్ని పూజించే ప్రేమించే ప్రతి మనిషిని కుల మతానికి అతీతంగా అందరినీ వేడుకుంటున్నా ఇదే మంచి అవకాశం దయచేసి తిరుపతి పరిసర ప్రాంతాల్లో గోవద నిషేధాన్ని ప్రకటించే విధంగా ఈ నాయకులకి ఆలోచన విచ్చే విధంగా మంచి బుద్ధిని ఇవ్వాలని నేను ఆ తిరుమల ఏడుకొండల స్వామిని కలియుగ దైవాన్ని వేడుకుంటున్నా దయచేసి ప్రతి హిందూ బంధువు సనాతన వారసులు భారతదేశంలో ఉన్న ప్రతి సనాతన వారసుల్ని నేను కోరుకుంటున్నా గోవధ మనకు మంచిది కాదు రాష్ట్రానికి దేశానికి ప్రపంచానికి కూడా మంచిది కాదు అన్యాయంగా గోవును వధించడం ఆ గోవును భుజించడం అంతకన్నా పాపం ఇంకొకటి ఉండదు దయచేసి మీరు ఏ మాంసంన్నా తినండి మాకు అభ్యంతరం లేదు కానీ ఈ గో మాంసం జోలికి మాత్రం వెళ్ళకండి ఈ గో మాంసం అధికంగా ఎప్పుడైతే విక్రయాలు విక్రయాలు భుజించడాలు ఎక్కువైనా అప్పుడే పాపాలు ఇలాంటి దరిద్రాలన్నీ దేశంలో ప్రపంచంలో మొదలైనవి కాబట్టి దయచేసి పడుకుంటున్నా తిరుపతి పరిసర ప్రాంతాల్ని గోవద నిషేధంగా గోమాంస నిషేధంగా మీరు ప్రతి నాయకుడు ఈరోజు గోవు కోసం గళమెత్తిన ప్రతి నాయకుడు ప్రతి యూట్యూబర్ ప్రతి సోషల్ మీడియా వాడు ప్రతి ఒక్కరూ ఈరోజు గోవద నిషేధం కోసం తిరుపతి పరిసర ప్రాంతాల్లో గళమెత్తండి దానికోసం పోరాడండి ఆ చట్టం చేయాలని మీరు ముందుకు రండి ప్రాధాయపడుతున్నాం భారతీయతను కాపాడుకుందాం గోమాతను రక్షించుకుందాం సనాతన రక్షణ బోర్డు సాధనకై పోరాడుదాం ఓం నమస్తే శివాయ జయ శ్రీరామ్ గోవింద గోవింద